వరల్డ్ క్రికెట్లో ఆసీస్ పొగరుదించిన జట్టు టీమిండియానే. విజయ గర్వంతో విర్రవీగిన కంగారులకు వారి సొంత గట్టుపైనే చెక్ పెట్టిన ఘనత భారత జట్టుకే దక్కుతుంది. అసలు ఆసీస్ పేస్ పిచ్లు ఎంత భయంకరంగా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అలాంటి పేస్ పిచ్లపై ఒకసారి కాదు, వరుసగా 2 సార్లు ఆసీస్ను నిలువరించి భారత్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కైవసం చేసుకుంది. ఇప్పుడు మరోసారి అదే జోరు కొనసాగించి హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తుంది. ఈ నేపథ్యంలో భారత్ విజయావకాశాలపై ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ షమీ స్పందించాడు. ఈసారి కూడా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని భారతే గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశాడు. ఈ సిరీస్లో మరోసారి టీమిండియానే ఫేవరెట్గా చెప్పిన షమీ మన జట్టుతో పోటీ అంటేనే ఆస్ట్రేలియా భయపడుతుందని వ్యాఖ్యానించాడు. షమీనే కాదు, ఆసీస్ మాజీలు సైతం టీమిండియాతో సిరీస్ అంత సులభంగా కాదంటూ అంగీకరిస్తున్నారు. ఎందుకంటే గత పర్యటనలో భారత్ గొప్ప విజయాన్ని అందుకుంది. తొలి మ్యాచ్లో కేవలం 36 పరుగులకు ఆలౌట్ అయి అవమానకర ఓటమితో సిరీస్ను ఆరంభించిన టీమిండియా తర్వాత అద్భుతంగా పుంజుకుంది. కుర్రాళ్ల ప్రదర్శనతో కంగారులను చిత్తు చేసి 2-1తో సిరీస్ను కైవసం చేసుకుంది. దీంతో ఈసారి ఎలాగైనా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత్ను ఓడించాలని ఆస్ట్రేలియా పట్టుదలగా ఉంది. తొలిసారి ఓ జట్టు గురించి ఆసీస్ ఇంతలా టెన్షన్ పడుతుందంటూ భారత్ ఫ్యాన్స్ ఎద్దేవా చేస్తున్నారు.